హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు ముఖ్య ప్రకటన. ప్రభుత్వ ఉద్యోగి అయినా లేక ప్రైవేటు ఉద్యోగి అయినా నెల నెలా ఈపీఎఫ్ కట్ అవుతుంటే రిటైర్మెంట్ తరువాత ప్రయోజనాలు ఉంటాయి. దీనికోసం పదేళ్ల పాటు పీఎఫ్ కట్ అవుతూ ఉండాలి. అప్పుడే రిటైర్ అయిన తర్వాత పెన్షన్ అందుకునేందుకు అర్హులు. ఈ పెన్షన్ నిబంధనలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇటీవల ప్రతి ఉద్యోగి పీఎఫ్ అకౌంట్ తప్పనిసరిగా ఉంటుంది. పదేళ్లు వరుసగా పీఎఫ్ సభ్యుడిగా ఉండి ఉంటే రిటైర్మెంట్ తర్వాత అంటే యాభై ఎనిమిది ఏళ్లకు పెన్షన్ అందుకోవచ్చు. యాభై ఎనిమిది ఏళ్ల తర్వాత లేదా అంతకంటే ముందే పెన్షన్ తీసుకోవచ్చు. దీనినే ఎర్లీ పెన్షన్ అంటారు. EPFO నిబంధనలు క్షుణ్ణంగా తెలుసుకుంటే మంచిది. మీ వయస్సు యాభై నుండి యాభై ఎనిమిది ఏళ్ల మధ్యలో ఉంటే మీరు ఎర్లీ పెన్షన్ క్లెయిమ్ చేసుకోవచ్చు. కానీ ఇలా చేస్తే పెన్షన్ తక్కువ వస్తుంది. యాభై ఎనిమిది ఏళ్లకు ఎంత త్వరగా డబ్బులు విత్డ్రా చేస్తే పెన్షన్ అంత తక్కువగా ఉంటుంది. అది ఏడాదికి నాలుగు శాతం ఉంటుంది. అంటే యాభై ఆరేళ్ల వయసులో EPFO సభ్యుడు డబ్బులు విత్డ్రా చేసుకోవాలనుకుంటే అతనికి మొత్తం పెన్షన్లో ఎనిమిది శాతం కట్ చేసి తొంభై రెండు శాతం అందుతుంది. దీనికోసం కాంపోజిట్ క్లెయిమ్ ఫామ్ సమర్పించాల్సి ఉంటుంది. యాభై ఎనిమిది ఏళ్ల తర్వాత కూడా ఆ సభ్యుడు ఉద్యోగంలో ఉంటే తన పెన్షన్ను మరో రెండేళ్లకు నిలుపుకోవచ్చు. అంటే అరవై ఏళ్ల వయసులో కూడా పెన్షన్ కంటిన్యూ చేయవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో ఎక్కువ పెన్షన్ పొందే ఆప్షన్ ఉంటుంది. నిబంధనల ప్రకారం యాభై ఎనిమిది ఏళ్ళు దాటాక ఏడాదికి నాలుగు శాతం చొప్పున యాడ్ అవుతుంది. అంటే అరవై ఏళ్లకు పెన్షన్ తీసుకుంటే ఎనిమిది శాతం అదనంగా వస్తుంది. మీరు ఉద్యోగం చేసిన సమయం పదేళ్ల కంటే ఎక్కువగా ఉండి ఆ తర్వాత పీఎఫ్ కాంట్రిబ్యూషన్ చేయకపోతే పెన్షన్ లభించదు. అప్పుడు మీకు రెండు ఆప్షన్లు ఉంటాయి. ఒకటి, పీఎఫ్ నగదుతో పాటు పెన్షన్ నగదును కూడా విత్డ్రా చేసుకోవడం. రెండవది, మళ్ళీ ఉద్యోగంలో చేరాలనుకుంటే పెన్షన్ స్కీమ్ సర్టిఫికేట్ తీసుకోవడం. ఇలాంటి మరెన్నో ఇంపార్టెంట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.